యాకోబు జీవితం మనం ఆలోచిద్దాం. ఎందుకంటే దేవుడు చేసిన మేలును ఎలా అని మనం ఒక్కసారి గొప్ప ఆలోచిస్తే, ఆయన భార్యకు వచ్చిన ఆయన భార్యకు వచ్చిన రోగం చాలా భయంకరమైన రోగం అనుకుంటాం మనం. అంటే ఆమె తినటానికి కూడా తాకాత లేకుండా ఒక పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఆమె బ్రతుకుతాదనో లేదో అనే ఒక పరిస్థితి కూడా మనం ఆలోచించాము. కానీ దేవుడు చూపిన కృపకు ఆమె ఈరోజు చక్కగా జీవిస్తుందా లేదా? దేవుడు మేలు చేశాడా లేదా? చేశాడు. ఇంకో రెండోది మనం ఆలోచిస్తే, ఆ యాకోబు పడిన ఒక యాక్సిడెంట్ మనం చూస్తే ఆయన అస్సలు బ్రతకకూడదు, బ్రతకనే బ్రతకకూడదు. కానీ దేవుడు ఆయన బ్రతికించాడు కదా, ఆయన కూడా దేవుడు మేలు చేశాడు కదా. అయినప్పటికీ దేవుని మేలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ జీవితంలో కానీ మన జీవితంలో కానీ దేవుడు ఎన్ని మేలులు చేసింటారో ఒకసారి ఆలోచించండి. చాలామంది జీవితంలో, మీ జీవితంలో ఎన్ని మేలు చేసింటారో మనకు తెలీదు, అది మీకే తెలుసు. అయినప్పటికీ దేవుని వదిలేసి మనం పాపం మార్గంలో పడిపోతే దేవుడు మనల్ని ఇంకా కాపాడుతున్నాడంటే ఎందుకు కాపాడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈ రోజులో చాలామంది దేవుణ్ణి నమ్ముకొని మారమనసు పొందుకుంటామని చెప్పి పాపములు పడిపోయి జీవిస్తున్న ఈ దినాలలో దేవుడు ఎందుకు వాళ్ళని అలా కాపాడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఎంత తప్పు చేసినా, ఎంత పాపపు క్రియలు చేసినా దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు అంటే, దేవుని మేలును మరిచి బ్రతుకుతున్నా కూడా దేవుడు ఎందుకు మనల్ని కాపాడుతున్నాడు? ఒక్కసారి ఎప్పుడైనా మనం ఆలోచించాలి. దేవుడు చేసిన మేలును మరిచిపోతే చాలా భయంకరమైన శిక్షలోనికి మనం వెళ్ళిపోతాం.